యోహాను గారు రాసిన సువార్త 3వ అధ్యాయము 16వ వచనం ఏం చెప్తున్నాడండి? దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడట, మమ్మల్ని అందరినీ ప్రేమిస్తున్నాడట. లోకం అంటే మనుషులు, మట్టి కాదు. ఏంటి తండ్రి మమ్మల్ని ఇంతగా ప్రేమించావు, ఇంతకీ మాకేమి ఇవ్వాలనుకుంటున్నావు? అంతే కదండి. మన పిల్లల్ని ప్రేమించామనుకోండి, మన పిల్లల కోసం ఎవ్వరూ ఇవ్వలేని బహుమతులు ఇవ్వాలనుకుంటాం మనం. వాళ్ళ మనస్సును గెలుచుకోవాలి నేను. ఇది నిజమైతే ఇప్పుడు దేవుడట లోకాన్ని ఎంతో ప్రేమించాట. ఎంత ప్రేమించాడా అంటే ఎంతో. ఏంటి తండ్రి మమ్మల్ని అంత ప్రేమించావు, ఇంతకీ ఏం ఇవ్వాలనుకుంటున్నావు మాకు? పిల్లలు భూమి మీదకి వెళ్ళి ఎన్నో బాధలు పడుతున్నారు, వారి బ్రతుకులు పాడు చేసుకున్నారు. నా పిల్లల నా దగ్గరకు వచ్చేయాలి, నా పిల్లలు నా కుమారుని చూసి నా దగ్గరకు వచ్చేయాలి, వారికి ఆనందాన్ని ఇవ్వాలి, వారికి కష్టం ఉండకూడదు, నా పిల్లలు సుఖంగా ఉండాలి. అంతే కదండి. మనం కూడా మన పిల్లలు వారు మళ్ళా కష్టపడకూడదు, వాళ్ళు వారు ఉద్యోగాలు రావాలి, వృత్తిలోకి రావాలి, మళ్ళాగా వాళ్ళు కష్టపడకూడదు, మనలాగా ఎండలోకి వెళ్ళిపోకూడదు, మళ్ళాగా వాళ్ళు చెమట చిందించకూడదని మనం ఆలోచిస్తాం చూడండి. తండ్రి మనసు అండి. నా పిల్లలు భూమి మీద పడిన బాధలు వాళ్ళు పడకూడదని తన అద్వితీయ కుమారుడిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వారికి వారు నశించిపోకూడదని ఆలోచించి నిత్య జీవం పొందాలని యేసుక్రీస్తు వారిని మనకి ఇచ్చాడు.